ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో కృష్ణా నదికి వరద ప్రవాహం పెరుగుతోంది. విజయవాడలో వారధి వద్ద రైల్వే బ్రిడ్జిని ఇంచుమించు కృష్ణానది తాకుతుంది. పలు రైళ్లు రద్దయ్యే అవకాశాలైతే ఉన్నాయి. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉంది. గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు చేస్తుంది. వాగులు కాలువలు దాటే ప్రయత్నాలు చేయొద్దని పేర్కొంటుంది. ప్రభావిత జిల్లాల యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తుంది. ఈ మేరకు విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ ఆదేశాలు జారీ చేశారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతూ ఉండడంతో కృష్ణానదికి వరద ప్రవాహం పోటెత్తుతుంది. విజయవాడలో వారధి వద్ద రైల్వే బ్రిడ్జిని ఇంచుమించు కృష్ణానది తాకుతుంది. పలు రైళ్లు రద్దయ్యే అవకాశాలున్నాయి. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నారు. గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మరోపక్క విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు కూడా జారీ చేసింది. వాగులు కాలువలు దాటే ప్రయత్నాలు చేయొద్దని, ఎవరూ బయటకు రావద్దని కూడా పేర్కొంటున్నారు. ప్రభావిత జిల్లాల యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. ఈ మేరకు విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ ఆదేశాలు జారీ చేశారు.
కృష్ణా నదికి వరద పోటెత్తుతుంది. విజయవాడలో వారధి వద్ద రైల్వే బ్రిడ్జిని ఇంచుమించు తాకుతుంది. పలు రైళ్లు రద్దయ్యే అవకాశాలున్నాయి. అధికారులు హెచ్చరికలైతే జారీ చేస్తున్నారు. గ్రామ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ కూడా హెచ్చరిస్తుంది. రైళ్లు రద్దయ్యే అవకాశాలున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్, మరిన్ని వివరాలు అందిస్తారు మా జెట్ న్యూస్ ప్రతినిధి. డీటెయిల్స్ ఏంటి?
భవానీ, తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వారం రోజులుగా ఎడతెరిపి కురుస్తున్నటువంటి వర్షాలు ఈ రోజున చూస్తే భారీ వర్షాలకు దారితీశాయి. భారీ వర్షాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో మరింత విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్ష వర్షాల కారణంగా ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వచ్చి చేరుతుంది. అలాగే ఇటువైపు కర్ణాటక ప్రాంతం, కర్ణాటక నుంచి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఆల్మట్టి గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. ఎత్తివేసిన నేపథ్యంలో కృష్ణానదికి వరద నీరు పోటెత్తుతోంది. వరద నీరు పోటెత్తుతున్నటువంటి నేపథ్యంలో స్థానికంగా ఎన్ని గేట్లు అయితే కనుక తీసినా కూడా సముద్రంలో కొన్ని వేల క్యూసెక్కులు సముద్రంలో కలిసిపోతున్నాయి. అయినా కూడా ఏదైతే ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వస్తున్నటువంటి వరద నీరు ఇప్పుడు కృష్ణా నది వారధి వారధిపై ఉన్నటువంటి రైల్వే ట్రాక్ ను తాకుతుంది అనేటటువంటిది ఇప్పుడు స్పష్టంగా స్పష్టమవుతుంది. ఏదైతే ఇటువైపు కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో ఆక్రమణలు అయితే ఇతరత్ర కారణాల రీత్యా ఆయా ఎక్కడైతే గేట్లు తీయడం కానీ అవన్నీ తీయకపోవడంతో ఇటువైపు నేరుగా కృష్ణా నదిలోనే నీరు వచ్చి చేరింది. ఈ నీరు మొత్తం కూడా వెళ్తే సముద్రంలోకి గేట్ల ద్వారా వెళ్ళిపోవాలి, లేదంటే కనుక సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలకు ముంపు ప్రభావం కూడా పొంచి ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రమాద హెచ్చరికను దాటి ఇటువైపు రైల్వే ట్రాక్ ను ఏదైతే కొన్ని కొన్ని సెంటీమీటర్ల దూరంలోనే ఇప్పుడు రైల్వే ట్రాక్ ను తాకుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఆయా రా ఆయా మార్గాల్లో నడిచేటటువంటి రైళ్లను అన్నింటినీ కూడా రద్దు చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే నీటి తాకిడికి పట్టాలు కూడా కదిలిపోయేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికే ఏదైతే అలలు ఉధృతి పెరిగినటువంటి సమయంలో ఏదైతే ఈ ట్రాక్లు టచ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనుక ఇక్కడ మనకి జెట్ న్యూస్ స్క్రీన్ మీద క్లియర్ గా కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితిని చూసినటువంటి పర్యవేక్షిస్తున్నటువంటి ఇరిగేషన్ అధికారులు కూడా చాలా సీరియస్ గా దృష్టి సారించారు. నీటిని ఎత్తివేసి సముద్రంలోకి నీళ్లను వదులుతున్న వైపు వదులుతున్నా కూడా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చి చేరుతున్నటువంటి వరద నీరు భారీగానే వచ్చి పేర్కొంటుంది. మరి ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో వరద పొంచి ఉంది. ఏదైతే ముంపు ప్రాంతాలు, ఏదైతే పల్లం ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందనేటువంటిది అధికారులు గుర్తించారు. ఇందుకు అనుగుణంగానే స్థానికంగా అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏ ప్రాంతంలోనైనా కూడా వరద నీరు ముంచెత్తేటువంటి ప్రభావం ఉంటుంది కాబట్టి మరి ఆయా ప్రాంతాలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతే అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే కృష్ణా నది పరివాహక ప్రాంతం అంత అంతేకాకుండా ఆ ప్రాంతాలను అంటి పెట్టుకున్న ఉన్నటువంటి వ్యవసాయ గ్రామాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి అధికారులు కూడా ఏదైతే జిల్లా కలెక్టర్లు సెలవులు అయితే రద్దు చేశారు. కింది స్థాయిలో ఉన్నటువంటి సిబ్బందికి గ్రామీణ గ్రామాల్లో ఉన్నటువంటి సిబ్బంది మొత్తం కూడా విధుల్లో కొనసాగుతూ ఉండాలి. రాత్రి పగలు రాత్రి అనే తేడా లేకుండా ఆయా ప్రాంతాల్లో పర్యవేక్షించడంతో పాటు మరింత లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలనేటటువంటి లక్ష్యాలను కూడా నిర్దేశించుకుని ఆయా ప్రాంతాల్లో అధికారుల పర్యవేక్షణ జరుగుతుంది. ఎప్పటికప్పుడు టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులో ఉంచి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధికారులు సంప్రదించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు చెప్పడం జరిగింది. ఏదైతే దండోరాలు వేయించి అక్కడ ఉన్నటువంటి జనాభాను అందరినీ కూడా అప్రమత్తం చేయాలనేటటువంటిది కూడా ప్రధానంగా అధికారులు సూచిస్తున్నటువంటి మాట. ఏది ఏమైనా కృష్ణానది పరవళ్లు విజయవాడ వ్యాప్తంగా చూడటానికి ఏదైతే ఒక దృశ్యంగా ఏదైతే దృశ్యంగా వింతగా ఉన్నా కూడా ఇప్పుడు వారధిని పైకి ఏదైతే ట్రాక్ ని టచ్ చేసేటువంటి అంశం అయితే కనుక ఒక ప్రమాద గడియలు ఉన్నట్టుగానే మనకు అర్థమవుతుంది. భారీగా వచ్చి పడుతున్నటువంటి వరద నీటిని కంట్రోల్ చేయాల్సిన చోట అధికారులు ఏదైతే అప్రమత్తంగా లేకపోతే కనుక భారీ ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకే రైల్వే శాఖ కూడా పూర్తిగా ఆయా ప్రాంతాల్లో రైళ్ల రాకపోకలను కూడా నియంత్రించే అవకాశాలు లేకపోలేదు భవాని.
Right, thank you.